ఖానాపూర్ B R S in-charge భూక్యా జాన్సన్ నాయక్ మంచిర్యాల జిల్లా జన్నారం మార్కెట్ యార్డ్లో అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని పరిశీలించి రైతుల సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాల్లోని వరి ధాన్యాన్ని తరలించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని, తేమ పేరుతో అధికారులు ఆంక్షలు విధిస్తూ కాలయాపన చేయడంతో రైతులకు ఈ దుస్థితి వచ్చిందన్నారు.
నిన్న వీడియో చూస్తుంటే చాలా బాధాకరం. రైతులు ఆరు నెలలుగా కష్టపడి పంటను పండించి ఇంటికొచ్చిన పంటను ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంతో, ఒక రైతుతోటి మాట్లాడుతుంటే నెల పదిహేను రోజులైంది ఇక్కడ మేము కుప్పేసి అని చెప్పి చెప్తున్నారు. ఇంతకుముందే రైతు రాములతోటి మాట్లాడుతుంటే నెల పదిహేను రోజులు అవుతుంది. వాతావరణం శాఖ హెచ్చరించింది వర్షాలు ఉన్నాయని చెప్పి, కానీ ఎట్లాంటి చర్యలు తీసుకోకుండా సగం కన్నా ఎక్కువ ఉన్నాయి. మీరు చూస్తున్నారు, ఇగో తడిసినాయి, మొలకలు వచ్చినాయి అని ఏమంటారు. ఏదైతే మీరు హామీ ఇచ్చిర్రో ప్రతి తడిసిన ప్రతి గింజను కొంటామన్నారు. అందుకని మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రతి గింజను తక్షణమే కొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము మా బీఆర్ఎస్ పార్టీన పార్టీ తరఫున. రైతులకు ఇప్పటికైనా కానీ బోనస్ ఇచ్చి ఇది తీ మన ప్రతి గింజను కొనాలా, ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి, ఇంకా కూడా ఆలస్యం చేస్తే మంచిగా ఉండదు. అందుకనే మీరు ఈ కక్ష రైతుల మీద కక్ష సాధింపు లేకుండా మీరు కొనాలా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.